హాయ్ అండి, welcome to Kusuma's kitchen and vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను చాలా బాగున్నాను. ఫస్ట్ టైం గనక నా ఛానల్ని చూస్తున్నట్టయితే స్కిప్ చేయకుండా చూడండి. చూసి ఒకవేళ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేయండి. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. స్కిప్ చేయకుండా చూడడం వల్ల ఈ వీడియో అయితే చాలామందికి రీచ్ అవుతుందండి. దీనికి మీరు ఒక నచ్చితే లైక్ ఇవ్వడం వల్ల దానివల్ల కూడా షేర్ చేస్తారండి. ఓకేనా? ఇప్పుడైతే వ్లాగ్లోకి వెళ్ళిపోదాం. ఈ ముగ్గు అంటే మా చిన్న పాపకు చాలా ఇష్టం అండి, ఎక్కువ ఈ ముగ్గు వేయమంటది. ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. ఒక 3 డేస్ బ్యాక్ జంతికలు వండానని చెప్పాను కదండి. ఫుల్ వీడియో అయితే తీయలేదు కానీ పాప అక్కడక్కడ తీసిందండి వీడియో, జస్ట్ మీకు చూపిస్తున్నాను అనమాట. 3 కేజీలు బియ్యం అయితే ఆడించుకొని జంతికలు చేసుకున్నామండి. ఒక క్యాన్కి ఇంకా ఒక పెద్ద డబ్బాకైతే వచ్చాయి. 3 కేజీలు బియ్యం ఆడించుకున్న తర్వాత దీనిలో 2 టీ గ్లాసులు వేపించనపప్పు, 2 టీ గ్లాసులు పచ్చిశనగపప్పు, ఒక పిడికిడైతే సగ్గుబియ్యం వేసి ఎండుమిరపకాయలు వేసి ఆడించామండి. చాలా టేస్ట్గా వచ్చాయన్నమాట. దీన్ని వేడి నీళ్ళతోనే కలుపుకోవాలండి. కలుపుకుంటే జంతికలు అసలు ఆయిల్ అయితే పేల్చవు, చాలా గుల్లగా వస్తాయి. మా ఆయన గారు రోజు భోంచేసిన తర్వాత అయితే ఓ 2 సున్నుండలు 2 జంతికలు అయితే తింటారనమాట. అవి ప్లేట్లో వేసి ఇస్తున్నాను, పాప తీసిందనమాట. ఇప్పుడు వ్లాగ్లోకి వెళ్ళిపోదామండి. మార్నింగ్ అయితే ఈరోజు లెగ్గానే ముందు టీ అయితే పెట్టేసుకుంటున్నానండి. టీ పెట్టుకున్నప్పుడు ఒక్కొక్కసారి అయితే అల్లం వేస్తాను, ఈరోజు అయితే యాలక్కాయ వేస్తున్నానండి. ఈసారి తెచ్చిన యాలక్కాయలు చాలా బాగున్నాయండి, ఫ్లేవర్ అయితే చాలా బాగుంది. అంటే తీసుకునేటప్పుడు కొంచెం గ్రీన్ కలర్లో ఉండేవి తీసుకుంటే మంచి ఫ్లేవర్ ఉంటుందండి. మనం ఎప్పుడైనా సరే సేమియా చేసుకున్నా, పరమాన్నం చేసుకున్నా, స్వీట్స్ ఏమైనా చేసుకునేటప్పుడు వేసుకున్నప్పుడు గ్రీన్ కలర్లో కొంచెం ఉన్నవి సెలెక్ట్ చేసుకొని తీసుకుంటే మంచి స్మెల్ అయితే వస్తాయి. ఈసారి అయితే గ్రీన్గా ఉన్నాయండి. ఒక్క యాలక్కాయ అయితే చితగొట్టుకొని వేసుకుంటే టీ అయితే మంచి స్మెల్ వస్తుంది, మరిగేటప్పుడే వస్తుంది. తాగేటప్పుడు కూడా చాలా టేస్ట్గా ఉంటుందండి. అల్లం ఎక్కువ వేయను కానీ యాలక్కాయ మాత్రం కంపల్సరీగా వేస్తాను. పిల్లలకి పాలు కూడా పొయ్యి మీద పెట్టానండి, మరిగిపోయి టీ అయితే వేసి ఇచ్చేస్తున్నాను. ఈరోజు పప్పు అరటికాయ వండుదాం అనుకుంటున్నానండి. ఇది కుక్కర్లో కాకుండా నార్మల్గా వండుకోవాలంట. మా అత్తగారు అయితే ఎప్పుడు ఇలాగే వండేవారు. నేను ఎప్పుడైనా టైం అయిపోతే కుక్కర్ పెడతాను. ఈరోజు అయితే కొంచెం టైం అయితే ఉందండి, ఎందుకంటే చిన్న పాపకి ఈరోజు స్కూల్ లేదనమాట. అందుకని ముందైతే పప్పు కడుక్కొని పక్కన పెట్టేసుకున్నాం అనుకోండి, ఇది చేసేటప్పటికి 1 అవర్ నానిందంటే నార్మల్గా పోపు పెట్టి వండుకున్నా సరే బాగా ఉడుకుతుంది. ఈ పప్పు అరటికాయ అంటే మా ఆయన గారికి చాలా ఇష్టం అండి, ఎక్కువ ఇది వండమని చెప్తారనమాట అరటికాయలు ఎప్పుడు తెచ్చినా.
నానబెట్టి అయితే పక్కన పెట్టేసుకున్నాను. చిన్న పాపకి ఈరోజు పిఎం గారు వస్తున్నారని చెప్పి స్కూల్ అయితే హాలిడే ఇచ్చారండి. ఇంకా పెద్ద పాపకి అయితే 8:30 వరకు చాలా టైం ఉంటుందన్నమాట. ఇంక అందుకని నేను ముందు లంచ్కి ప్రిపేర్ చేసేస్తున్నానండి. ఇది అయిపోతే నెక్స్ట్ పాప ఎలాగా పాలే తాగుతుంది, వెళ్ళి ముందే బ్రేక్లో కట్టాలన్నమాట. ఇంక అందుకని ఈలోపు పప్పు నానేలోపు నేనైతే కూరగాయలన్నీ కట్ చేసుకున్నాను. అరటికాయలు కట్ చేసుకొని పెట్టుకున్నాను. అలాగే ఈరోజు నేను బంగాళదుంప ఫ్రై చేద్దాం అనుకుంటున్నాను. అలాగే పప్పు అరటికాయ వండుదాం అనుకుంటున్నాను. నెక్స్ట్ ఏమో దోశల్లోకి అయితే ఈరోజు బొంబాయి చట్నీ చేద్దాం అనుకుంటున్నానండి. మా ఆయన గారు వచ్చి టిఫిన్ ఏంటని అడిగితే దోశలకు నానబెట్టానని చెప్పాను. అయితే బొంబాయి చట్నీ చెయ్యు, నేను పెద్ద పాప వెళ్ళేలోపే తినేస్తాను అనేసి అన్నారు. ఇంక అందుకని మొత్తం అన్నీ కట్ చేసుకొని అయితే పక్కన పెట్టేసుకున్నాను. పెట్టేసుకొని ముందు పప్పుని అరటికాయ తాలింపు పెట్టేస్తున్నానండి. తాలింపు పెట్టేసి ఇది ఉడుకుతున్నప్పుడు సిమ్లో పెట్టుకొని పక్కన పెట్టేసాను అనుకోండి, ఇది మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలన్నమాట. ముందు ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకొని అవి కూడా ఫ్రై అయ్యాక ఎండుమిర్చి, కరివేపాకు కూడా వేసుకోవాలి. ఇది కూడా ఫ్రై అయిపోయిన తర్వాత నానబెట్టిన కందిపప్పు ఉంది కదండి, ఈ కందిపప్పును అయితే ఇందులో వేసుకోవాలి. ఇది జస్ట్ ఫ్రై అవ్వాలండి. ఫ్రై అయిన తర్వాత దీంట్లోనైతే మనం కట్ చేసి పెట్టుకున్నాం కదండి అరటికాయ ముక్కలు, అరటికాయ ముక్కలను కూడా ఇందులో వేసేసుకోవాలన్నమాట. వేసుకొని ఇది బాగా కలుపుకొని ఇందులోని కొంచెం పసుపు వేసుకోవాలండి. ముందైతే సాల్ట్ వేయకూడదు, ఉడికిన తర్వాతే సాల్ట్ వేయాలి, లేకపోతే కందిపప్పు కొంచెం ఉడకదు కదండి. అందుకని 1 అవర్ నానింది కాబట్టి వేగ అయిపోద్దండి. ఈ లోపు ఇందులోని ఈ ముక్కలు కందిపప్పు ములిగేటట్టు వాటర్ వేసుకొని హైలో పెట్టుకొని కొంచెం ఉడుకుతున్నప్పుడు అయితే సిమ్లో పెట్టి పక్కన పెట్టేసాను. మొత్తం నా వంట అంతా అయ్యేలోపు అయితే ఉడుకుతుందండి కంపల్సరీగా. నాకు తెలిసి ఒక గంట సేపు అయినా పడుతుంది అనమాట. కానీ చాలా టేస్ట్గా ఉంటుందండి, ఒకసారి ట్రై చేయండి మీరు. నేను ఈ లోపు అయితే ఇది అయ్యేలోపు పక్కని బంగాళదుంపలకైతే నేను పోపు పెట్టుకుంటున్నాను. ఇదిగో చూడండి, ఇది ఉడుకుతూ ఉంటుంది అనమాట. ఉడుకుతూ ఉంటే కలుపుతూ ఉండాలి మనం మధ్య మధ్యలోని. నాకైతే పెళ్ళయ్యే వరకు తెలీదండి. అయిన తర్వాత మా అత్తగారు వండేటప్పుడు తిన్నాను, నాకు కూడా ఇష్టమే కానీ మా ఆయన గారికి బాగా ఇష్టం అండి ఈ కర్రీ అయితే. ఇలా పప్పు అరటికాయ వండుతారని అయితే నాకు తెలీదు. ఇప్పుడు బంగాళదుంపలకి ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కరివేపాకు, ఎండుమిర్చి అన్నీ వేసుకొని ఫ్రై అయిపోయాక బంగాళదుంప ముక్కలు అయితే వేసుకుంటున్నానండి. వాటర్లోండి తీసి వేసేటప్పుడు మరీ దులపక్కర్లేదండి, కొంచెం వాటర్తో ఉన్నట్టు వేసుకుంటే కొంచెం అడుగు పట్టదు. దీనిలో కొంచెం నేను పసుపు యాడ్ చేసుకున్నాను, అలాగే ఇంక సాల్ట్ కూడా యాడ్ చేసుకున్నాను. ఈలోపు పప్పు చూడండి ఉడికిపోయింది. ఇందులోనైతే ముందు ఉప్పు కారం అది వేయలేదు కదండి, ఎండుమిర్చి పచ్చిమిర్చి వేసాం కదా పప్పులోని. ఇప్పుడు పప్పులో కూడా కొంచెం ఉప్పు కారం అది వేసాను అనమాట. ఇప్పుడు బంగాళదుంప కర్రీ కూడా రెడీ అయిపోయిందండి. బంగాళదుంప కర్రీ అయ్యేటప్పటికి ఇది ఉడికిందనమాట. ఇదిగో చూడండి, ఇంకా స్టవ్ మీదే ఉంచాను. కొంచెం పప్పు అయితే కొంచెం చిన్న బద్దల్లా కనబడుతుంది అనేసి ఇందులో ఉప్పు కారం వేసుకోవాలండి. ఫైనల్గా పచ్చిమిర్చి ఎండుమిర్చి వేసుకున్నాం కాబట్టి చూసుకొని వేసుకోవాలండి. కానీ చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇందులోకి రసం పెట్టుకుంటే రసము ఇంకా ఈ పప్పు అరటికాయ కలుపుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుంది. పప్పుని ఇంకా బంగాళదుంప ఫ్రై అయిపోగానే రైస్ అయితే పెట్టానండి స్టవ్ మీద. పెట్టేసి ఇప్పుడైతే టిఫిన్కి ప్రిపేర్ చేస్తున్నాను. బొంబాయి చట్నీకి ముందు ఒక గిన్నెలోనైతే ఉప్పు కారం వేసుకున్నాను. వేసుకొని శనగపిండి అయితే ఒక 4 స్పూన్లు వేస్తున్నానండి. మా ఆయన గారికి బొంబాయి చట్నీ అంటే ఇష్టమేనండి, మా పెద్ద పాపకు కూడా ఇష్టమే, ఇద్దరు చాలా ఇష్టంగా తింటారు. కానీ మా చిన్న పాప అయితే అస్సలు తిందండి, క్యారేజీకి కట్టినా తిందు. ఈ ఉప్పు కారం శనగపిండి ఇందులోని కొంచెం వాటర్ వేసుకొని కట్ చేసుకున్న టమాటీలు ఉన్నాయి కదండి, అవి వేసుకొని ఇదిగో చూడండి ఇలా పిసుక్కోవాలి. బాగా ముగ్గిన టమాటీ అయితే ఇలా అవుతుందండి, లేకపోతే మాత్రం మీరు కొంచెం జస్ట్ మిక్సీలో ఇలా తిప్పితే ఈ శనగపిండిలోని ఈ టమాటీ మిక్స్ చేసుకుని ఉప్పు కారం అన్నీ కలిపేసుకొని పోపు పెట్టుకున్నప్పుడు వేసుకుంటే టేస్ట్ బాగుంటుందండి. ఆయిల్లో టమాటీ ఫ్రై చేయకుండా ఇలా అయితే బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇప్పుడు బొంబాయి చట్నీ చేయడానికైతే నేను స్టవ్ మీద కళాయి పెట్టుకున్నాను, ఆయిల్ వేసుకున్నాను, ఆవాలు జీలకర్ర వేసుకున్నాను. అలాగే ఇవి ఫ్రై అయ్యాక ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసుకున్నాను. ఇవి కొంచెం ఫ్రై అవ్వాలండి. అయిన తర్వాత దీనిలోనేమో నేను ఎండుమిర్చి ఇంకా కరివేపాకు కూడా యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఈ శనగపిండి ఉప్పు కారం వాటరు అలాగే టమాటీ అన్నీ కలిపి ఉంచుకున్నాం కదండి, ఇదైతే ఇందులో వేసేసుకోవాలన్నమాట. వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఈలోపు నేను చట్నీ చేస్తున్నాను, తినొచ్చారండి. అయిపోయిందా అని అడుగుతున్నారు. కానీ దోశలు వేసేసి హాట్ బాక్స్లో పెడితే తినరండి, అప్పటికప్పుడు తింటున్నప్పుడే వేసి ఇవ్వాలి. అలా అయితేనే బాగా తింటారు. అంటే బాగా తినడం అంటే మామూలుగా హాట్ బాక్స్లో పెట్టి పెట్టాను అనుకోండి కొంచెం చల్లారిపోయినట్టు అయిపోతాయి కదా. అలా అయితే ఒక 2 కన్నా ఎక్కువ తినరండి. ఇలా వేడివేడిగా వేస్తే ఒక 3-4 అయితే తింటారు, కరకరలాడాలన్నమాట. ఇప్పుడు ఇందులోని లాస్ట్లోనైతే నేను కొత్తిమీర కూడా వేసుకున్నానండి. వేసుకొని కొంచెం కలిపేసుకొని ఉప్పు కారం అంతా చూసుకోవాలి. ఇప్పుడు బొంబాయి చట్నీ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు వేడిగా దోశలు వేసుకొని బొంబాయి చట్నీతో తింటే చాలా టేస్ట్గా ఉంటుందండి.
మా ఆడపడుచు అయితే వెనకాతల నుండి పిలుస్తుందండి కవర్ కావాలని. వెళ్ళొచ్చాను. వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడే ఎవరో ఒకరు పిలుస్తారు వచ్చి. తలుపులు వేసాను కానీ పిలుస్తుంది. వెళ్ళాను, వెళ్ళి కవర్ అయితే ఇచ్చి వచ్చాను. ఈ బొంబాయి చట్నీ అయితే హాట్ బాక్స్లో పెట్టేశానండి. పెట్టేసి పక్కన పెట్టేశాను.
ఈలోపు రైస్ కూడా ఉడికిపోయింది. రైస్ వార్చేసాను. ఇప్పుడైతే దోశలు వేసేస్తున్నానండి. ఈరోజు అయితే బాగా పులిసింది రుబ్బు, చాలా బాగా వచ్చింది. ఎక్కువసేపు నానబెట్టి రుబ్బితే బాగుంటుందండి. ఒక్కోసారి అప్పటికప్పుడు కంగారు కంగారు రుబ్బుతాను, అలా అయితే పులదు. ఇప్పుడు ఇందులో కొంచెం సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. వేసుకొని దోశలు అయితే వేసేసుకుంటున్నానండి. మరి నేను ఎప్పుడు ఒకేలా వేస్తాను కానీ ఒక్కోసారి బాగా రుబ్బు బాగా పొంగుతుందండి, ఒక్కొక్కసారి మరి ఏంటో. నిన్నైతే నేను ఒక 3 అవర్స్ నానబెట్టి రుబ్బానండి. మరి దానివల్ల ఏటో రుబ్బు అయితే చాలా బాగా వచ్చింది. రోజు దోశలు కూడా బాగా వచ్చాయండి. కాకపోతే మా ఆయన గారికి అయితే పల్చగా వెయ్యాలన్నమాట, దలసరిగా వేస్తే తినరు. ఇంకా వేసి అయితే ఇచ్చేస్తున్నాను తనకి. ఈ లోపు అయితే వచ్చారు. పాపకైతే నేను బాక్సులు అవి రెడీగా పెట్టానండి. మళ్ళీ పాప వెళ్ళిపోద్ది కదా, ఇంక అందుకనేసి పప్పు, ఇంకా అదేంటి బంగాళదుంప కర్రీ, ఇంకా రైసు, ఇంకా చట్నీ కూడా పెట్టాను, బొంబాయి చట్నీ. అలాగే దోశలు కూడా వేసాను. చెప్తున్నాను నీకు ఇష్టం అనేసి బొంబాయి చట్నీ చేశానమ్మా ఈరోజు. చెల్లి అలాగా స్కూల్కి వెళ్ళట్లేదు కదా, అది లేచినా సరే ఇంకా లేచి పాలు అవి తాగేటప్పటికి, ఇంకా చిన్న పాప లేచి పాలు తాగేటప్పటికి 11 అంత అయిపోద్దండి. సెలవు అయితే మాత్రం లెగదనమాట. ఇంకా డైరెక్ట్గా భోంచేసేస్తాను మమ్మీ నేను తిన్నాను అంటది. ఒక్కోసారి బలవంతంగా పెడితే తింటది. ఈరోజు అలాగే బొంబాయి చట్నీ కాబట్టి ఏదో ఒక వంక పెట్టేస్తుందండి. ఇంక ఈరోజు నాకు నచ్చిన చట్నీ నువ్వు ఎలాగా చేయలేదు కదా మమ్మీ, నేను ఇంక తిన్ను అని అంటది. ఇంకా దానికి బదులు ఇంట్లో ఉన్నాయి కదండి జంతికలు, సున్నుండలు అవన్నీ తింటుంది అనమాట. ఇంకా టిఫిన్ అయితే రోజు నాకు తెలిసి స్కిప్ చేసేస్తుంది. కన్ను కూడా ఇంకా వాపు తగ్గలేదండి, అందుకని కొంచెం పడుకుంటే తగ్గుతుందని చెప్పి వాళ్ళ డాడీ కూడా లేపద్దని అయితే చెప్పారు. ఈలోపు మా ఆయన గారికి అయితే వేసి ఇచ్చానండి. ఇచ్చేసి పెట్టేస్తున్నాను అనమాట బొంబాయి చట్నీ. తనైతే తినేస్తున్నారు. ఎప్పుడైతే అసలు తినేటప్పటికి 10:30, 11, ఒక్కోసారి 9:30 అలా అవుతుంది ఈరోజు. మరి తెల్లవారేటప్పటికైతే ఇంకా హార్లిక్స్ అది కలపకు దోశలు వేసి తినేస్తాను, నాకు ఇంకా ఆకలేసేస్తుంది అన్నారని మార్నింగ్ వేస్తానండి. 8 o'clockకే తినేశారు. ఈరోజు వంట అది చాలా ఫాస్ట్గా అయిపోయిందండి. నైటు పడుకునే ముందు కూడాని కొంచెం బట్టలు ఉంటే వేసుకున్నానండి మిషన్లోని, ఇంకా బట్టల పని కూడా అయిపోయిందనమాట. ఇంకా ఈ వీడియో అయితే ఇక్కడితో నేను ఎండ్ చేస్తున్నానండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందండి? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాను. అప్పటి వరకు బాయ్.